ఏరు పడితే మాటల పోరగాళ్ళ యాటల, కాళ్ళు రెక్కలిరిగినోని కష్టం ఎట్లా చెయ్యాలే. ఎందుగురాడు పిల్లలెనక నరిసిగా నువ్వు పుట్టినావు, అవ్వ కాపరీసనైతే ఆరు వేల బాకైతే కొడుకైతే పుట్టిండని కొండంతా మురిసినాను. ఎందుకు బిడ్డ నువ్వు ఏరు పడతానంటున్నావు ఎందుకు రయ్యా అని ఏడు కొండలెంకన్నకు ఎక్కినేని మొక్కస్తిని. ఎందుకు బిడ్డ నువ్వు ఏరు పడతానంటున్నావు ఎందుకు రయ్యా నువ్వు ఏరు పడతానంటున్నావు. కొమటొల్ల ఇంటికాడ కొబ్బరి కుడుకలు తెచ్చి కొడుకు పెరగాలని కోరి కోరి దంచి పెడితే, కొమటొల్ల ఇంటికాడ కొబ్బరి కుడుకలు తెచ్చి కొడుకు పెరగాలని కోరి కోరి దంచి పెడితే, ఎందుకు బిడ్డ నువ్వు ఏరు పడతానంటున్నావు ఎందుకు రయ్యా నువ్వు ఏరు పడతానంటున్నావు. ఏరు పడితే మాటలా పోరగాళ్ళ యాటలా.